Audio Jungle. Audio Jungle.
నమస్తే, నేను Priya. Welcome to Palle Velugu news. ఇటీవల ఖాళీ అయిన gurrampode బీఆర్ఎస్ మండల అధ్యక్షుని పదవి తనకు ఇవ్వాలి అని మండలంలోనే తేనెపల్లి తండా మాజీ sarpanch, single window director Vaditya Nagaraju Naik ఈరోజు gurrampode మండల కేంద్రంలో మీడియా సమావేశంలో అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఉద్యమకాలం నుండి నేను బీఆర్ఎస్ పార్టీలో పనిచేస్తున్నానని, గత ఐదు సంవత్సరాలుగా తేనెపల్లి తండా సర్పంచ్గా పనిచేశానని, పార్టీలో అందరితో నాకు సంబంధాలు ఉన్నాయి అని, ఉమ్మడి నల్గొండ జిల్లా mlc ఎంసీ కోటిరెడ్డి, మాజీ ఎమ్మెల్యే నోముల భగత్, gurrampode మండల బీఆర్ఎస్ ప్రజా ప్రతినిధులు, జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు సహకరించి gurrampode మండల బీఆర్ఎస్ అధ్యక్ష పదవి నాకు ఇవ్వాలి అని కోరారు.
పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, గత కొన్ని సంవత్సరాల నుండి రెండు వేల ఆరు నుండి ఉద్యమకారునిగా gurrampode మండలంలో అప్పటి నుండి ఇప్పటి వరకు ఉద్యమం కాడ నుంచి ఇప్పటి వరకు అదే పార్టీలో ఉంటూ కొనసాగుతూ ఉన్నాము. మొన్న మొన్ననే ఒక రెండు రోజుల క్రితము gurrampode మండల అధ్యక్షులు గజ్జల చెన్నారెడ్డి గారు తన మండల పార్టీ అధ్యక్ష పదవికి రాజీనామా చేయడం జరిగింది. అందుకు నేను అప్పటి నుంచి పనిచేస్తూ ఉన్నాను కాబట్టి నాకు ఈ మండల పదవి కావాలని చెప్పేసి నేను ఎప్పటి నుంచో అడుగుతడం జరుగు అడగడం జరుగుతుంది. కావున అప్పట్లో నోముల నరసింహయ్య గారు ఉన్నప్పుడు గిట చెన్నారెడ్డి గారికి నియమించే ముందు ఈయన తర్వాత నీకే పెడతా అని చెప్పేసి మాజీ ఎమ్మెల్యే క్రీస్తు శకం శాసనసభ్యులు నోముల నరసింహయ్య గారి గిట ప్రకటించడం జరిగింది. మీకు చేస్తా అని ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. కనుక ఈరోజు కూడా మాజీ ఎమ్మెల్యే నోముల భగత్ గారికి, అదేవిధంగా ఉమ్మడి నల్లగొండ జిల్లా ఎంసీ కోటిరెడ్డి గారికి, అదేవిధంగా gurrampode ఎంపీపీ గారికి మా తరపున కోరడం విషయం ఏమిటంటే, మేము అప్పటి నుంచి పనిచేసుకుంటూ ఉన్నాము. ఉద్యమంలో ఎవరు పనిచేసిరో ఒకసారి మీరు అడిగి తెలుసుకుంటే బాగుంటుంది. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు ప్రజాసేవలోనే ఉంటూ ఐదు సంవత్సరాలు సర్పంచ్ పదవి ముగించుకొని ఇప్పుడు సింగిల్ విండో డైరెక్టర్గా నేను కొనసాగుతూ ఉన్నాను. కాబట్టి రాబోయే రోజులలో మీరందరూ ఈ విషయాన్ని పరిశీలించి ఈ gurrampode బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షునిగా నేను అర్హునిగా గుర్తించి అందరి ఆశీర్వాదంతో ఎంసీ కోటిరెడ్డి గారు కావచ్చు, నోముల భగత్ గారు కావచ్చు, మన gurrampode మంచికట్ట వెంకటేశ్వర్లు గారు కావచ్చు, అందరి ఆధ్వర్యంలో ఈ మండల అధ్యక్ష పదవిని నాకు ఇవ్వవలసిందిగా, అదేవిధంగా మండల కార్యకర్తలు, గ్రామ శాఖలు, మాజీ సర్పంచులు, మాజీ ఉన్న ప్రజెంట్ ఎంపీటీసీలు అందరి సహకారాలు నాకు అందరి సలహా అందరి సలహాలు ఇస్తున్నారు. మీరు ఉండండి తమ్మి, అప్పటి నుంచి పనిచేస్తూ ఉన్నారు, ఈ ఈ అధ్యక్ష పదవికి మీరే అర్హులు అని చెప్పేసి అందరు ఫోన్ చేస్తూ ఉన్నారు. దయచేసి పెద్దలందరూ గౌరవించి ఈ విషయాన్ని గుర్తించి నాకు gurrampode మండల అధ్యక్ష పదవికి ఇస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.